హలో అండి, నమస్తే. Welcome back to my channel Sriveerohima's kitchen. మన పెద్దవాళ్ళు చేసే వంటకాల్లో తెలగపిండి రొయ్యలు ఒకటండి. తెలగపిండి మన హెల్త్కి చాలా మంచిది. అంతే టేస్టీగా ఉండే ఈ కాంబినేషన్ని ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. తెలగపిండి రొయ్యలు కూర చేసుకోవడానికి నేను రొయ్యలను తీసుకున్నానండి. మరీ పెద్దవి కాదు, అలా అని చిన్నవి కాకుండా కొంచెం మీడియం సైజ్గా ఉన్న రొయ్యలను తీసుకున్నానండి. ఈ తెలగపిండి రొయ్యల కాంబినేషన్కి పెద్ద రొయ్యలు కాకుండా చిన్నవైనా లేదా ఇలా మీడియంగా ఉన్న సైజు రొయ్యలైనా టేస్ట్ అనేవి బాగుంటాయి. ఇప్పుడు ఇలా శుభ్రం చేసుకున్న రొయ్యలలో సాల్ట్, పసుపు, కారం వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా రొయ్యలకి బాగా పట్టేటట్టు కలిపేసుకున్న తర్వాత వీటిని స్టవ్ పైన ఆయించుకోవాలి. ఆయించుకోవడం అంటే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఈ రొయ్యలని ఆయిల్ ఏమీ వేయకుండా ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసిన రొయ్యల నుంచి సహజంగా వాటర్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. అలా బయటికి రిలీజ్ అవుతున్న టైంలో కొంచెం ఆయిల్ అనేది ఇందులో యాడ్ చేయండి. ఎందుకంటే ఈ వాటర్ అన్నీ ఇంకిపోయే టైంకి కింద అడుగంటకుండా మాడిపోకుండా ఉంటుందండి. అలా ఆయిల్ వేసుకోవడం వల్ల. అలానే ఈ ఆయిల్లో కాసేపు ఈ రొయ్యలు ఫ్రై అయితే కర్రీలో మరింత టేస్టీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిందండి. అలానే కాస్త ఒక 2 నిమిషాల పాటు ఈ రొయ్యలని నూనెలో ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న రొయ్యలని పక్కకు తీసి పెట్టుకొని ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులో నువ్వుల నూనెని యాడ్ చేస్తున్నానండి. ముఖ్యంగా ఈ తెలగపిండి రొయ్యలలో ఏదైనా గానుగ నూనె వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇందులో నువ్వుల నూనెని వేసానండి. మీరు పల్లీల నూనె కూడా వేసుకోవచ్చు. రెగ్యులర్గా మీరు ఏ ఆయిల్ యూస్ చేస్తారో అదే ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. కానీ ఈ గానుగ నూనెలతో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మరింత హెల్తీగా కూడా ఉంటుంది. అలానే ఇందులో నేను పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికల్ని, ఒక కప్పు వరకు ఉల్లిపాయ తరుగుని వేసుకొని ఇలా దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మిల్లులో నువ్వులని ఆడించేసి నూనెని తీసిన తర్వాత మిగిలిన ఆ పిప్పు, ఆ రెసిడ్యూ ఏదైతే ఉందో అదే తెలగపిండిగా అమ్ముతూ ఉంటారండి. చాలా హెల్దీ, అప్పుడప్పుడు వండుకోవడం చాలా మంచిది. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ అలానే పసుపు వేసుకున్న తర్వాత కారాన్ని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
తెలగపిండి అనేది బయట నార్మల్గా ఎక్కడైనా మీకు కిరాణా షాప్స్లలో అది అవైలబుల్గా ఉంటుందండి. ముఖ్యంగా గానుగ నూనెలు అవి మనకి ఆడే మిల్లులో ఈ ప్యాకెట్స్ అనేవి అమ్ముతూ ఉంటారు. చాలా తక్కువ కాస్ట్లోనే మనకి ఇవి దొరుకుతుందండి ప్యాకెట్స్ అనేవి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఆయించి ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలను ఇందులో వేసేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత మీరు ఎంత క్వాంటిటీ తెలగపిండిని అయితే వేస్తారో దానికి డబల్ క్వాంటిటీ నీళ్ళని వేసుకోవాలి. తెలగపిండి రొయ్యలు ఇంత అంత అనే క్వాంటిటీ ఏముండదండి. కొందరేమో తెలగపిండిని ఎక్కువగా ఉండేటట్టు చేసుకుంటారు, కొంతమంది రొయ్యలు అనేవి కొంచెం ఎక్కువగా కనిపించేటట్టు చేసుకుంటారు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు వరకు తెలగపిండిని తీసుకున్నానండి. 2 కప్పుల నీళ్ళని వేసాను. ఇలా నీళ్లు మరిగిన తర్వాత మంటని సిమ్లోకి పెట్టుకొని ఇలా తెలగపిండిని వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తెలగపిండి అంతా కూడా నీళ్ళని అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఉడికించుకోవాలండి. మీరు వాటర్ కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా పర్వాలేదు. వాటర్ అనేది ఇంకిపోయి పొడి పొడిలాడుతూ మనకి గుడ్డు ఉక్కురు అనేది ఎలా వస్తుందో అలా వచ్చేంత వరకు మనం మూత పెట్టి కానీ లేదా సిమ్లో పెట్టి కానీ అలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా చూపించిన విధంగా మొత్తంగా కలిసేటట్టు కలిపేసుకోండి. కలిపేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి 2-3 నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుకుంటూ చూసుకోవచ్చు. లేదంటే దగ్గరే ఉండి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే వాటర్ అంతా కూడా తెలగపిండి పీల్చుకొని పొడి పొడిలాడుతూ వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నీళ్ళు అనేవి ఎక్కడా లేవు, చూసారు కదండి. మొత్తం అంతా తెలగపిండి పీల్చేసుకొని ఇలా మనకి గుడ్డుకురు విధంగా అయిపోవాలన్నమాట. ఇలా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి ముఖ్యంగా పోపు అనేది పెట్టుకోవాలి. కొంతమంది ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై చేసేటప్పుడే ముందుగా పోపు వేసి ఆ తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి నీళ్లు వేసి ఒకేసారి చేసేస్తూ ఉంటారు. కొంతమంది ఇలా సెపరేట్గా పోపు అనేది చేసి లాస్ట్లో మిక్స్ చేస్తారండి. ఇలా పోపు వేయటం వల్ల ఏంటంటే పోపు కొంచెం క్రిస్పీగా ఉంటుంది. ముందు మనం ఫ్రై చేసేసి నీళ్లు వేస్తే పోపు అనేది మెత్తబడిపోతుంది కాబట్టి నేనైతే ఫైనల్గానే వేస్తాను. మీరు మీకు నచ్చినట్టు వీలు బట్టి చేసుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన ఒక చిన్న పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసానండి. నేను వేసింది నువ్వుల నూనె వల్ల ఇలా మనకి బబుల్స్ లాగా నురగలాగా వచ్చేస్తుంది, కనిపించట్లేదు. అలానే మినపప్పు కూడా వేసాను. ఇందులో మరీ ముఖ్యంగా ఇలా పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయ రెబ్బలని వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒక కంప్లీట్ వెల్లుల్లిపాయని నేను ఇలా పొట్టు తీసేసి ఇందులో వేసానండి. కాసేపు ఫ్రై చేసుకుంటే ఈ వెల్లుల్లిపాయ రెబ్బలు మెత్తబడిపోతాయి. అలానే ఒక స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిరపకాయలని తుంచి వేసుకోండి. ఇవన్నీ కూడా చక్కగా దోరగా నిదానంగా సిమ్లో పెట్టి వేయించుకోండి. ఈ పోపు అనేది తెలగపిండి రొయ్యల్లో కలిపిన తర్వాత వెల్లుల్లిపాయలు చాలా మెత్తబడి చాలా బాగుంటుంది తినేటప్పుడు అన్నంలో కలుపుకొని తింటే. ఇవన్నీ కూడా ఫ్రై అయ్యాక ఫైనల్గా ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసేసి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత తెలగపిండి రొయ్యల్లో మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి స్టవ్ ఆన్ చేసేసుకొని తెలగపిండి రొయ్యల్లో మనం ముందుగా చేసి పెట్టుకున్న పోపుని వేసేసి ఒక్క నిమిషం పాటు మొత్తంగా కలిసేటట్టు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్దీగా తెలగపిండి రొయ్యలు రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇదే పద్ధతిలో చేసి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, take care.